అందరికీ జై శ్రీరామ్. అధికారం వస్తే చాలు చేతికి అధికార గర్వాన్ని వాళ్ళు ఏ రీతిలో చూపిస్తున్నారు అని అంటే మనం కొంతమంది నాయకులను చూస్తేనే అర్థమవుతుంది ధర్మంపై వీళ్ళ అధికారాన్ని ఏ రీతిలో చూపిస్తున్నారు అని. ఒక నాయకుడు అంటాడు హిందువులు బొందుగాళ్ళు అని, ఇంకో నాయకుడు అంటాడు జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు, ఉద్యోగాలు రావు అని. మరో నాయకుడైతే ఏకంగా ఐదు సంవత్సరాల పాలనలో దేవాలయాలను ధ్వంసం చేసిన విధానం చూస్తే వాటిపై ఎలాంటి ఎంక్వైరీలు లేవు, వాటి పునర్నిర్మాణము లేదు. అంటే చూసి చూడనట్టు వెళ్ళిపోయిన తీరు మనం చూసాం. ఇంకోటి అంటాడు ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, బొమ్మ బొమ్మకి చెయ్యి ఇరిగిపోతే ఏమైందని చెప్పేసి ఒక తాగుబోతు వెధవ మాట్లాడతాడు. ఇగో ఈ విధంగా అధికార గర్వంతో అందలం ఎక్కి ఇది శాశ్వతం మాకు అనే రీతిలో కుక్కల్లా మాట్లాడిన వాళ్ళకి ప్రకృతి ఏ రీతిలో సమాధానం చెప్పిందో చూశారు కదా. వాళ్ళకి భవిష్యత్తే లేని విధంగా ధర్మంపై దాడి చేస్తే జరిగే అనర్థం భయంకరంగా ఉంటుందనే రీతిలో ఈ ప్రకృతి వాళ్ళపై దాడి చేసి వాళ్లకు అధికార గర్వాన్ని దించి వేసింది అని చెప్పి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. రాబోయే కాలంలో కూడా నాయకులు ధర్మాన్ని అనుసరించి నడిస్తే మీకే మంచిది. లేదు ధర్మంపై పడి దాడి చేస్తామంటే మాత్రం తప్పకుండా ప్రకృతి వైపరీత్యాన్ని చూడటానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. అప్పటి వరకు మేము ఎదురు చూస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.